భారతదేశంలో అన్ని మతాలు వారు ఉన్నప్పటికీ కూడా హైందవ మతాన్నే ఎక్కువ ప్రోత్సహిస్తున్నారనో, లేకపోతే భారతదేశం అనంగానే హిందువుల దేశం అనో కొందరు అంటూ ఉన్నారు కదమ్మా. దీని మీద మీ ఒపీనియన్ అమ్మా?
యూరప్ దేశంలో ఏ మతం ఉంది? క్రిస్టియానిటీ ఉంది. ఉందా లేదా?
క్రిస్టియానిటీ ఉందా?
వాళ్ళ దగ్గర క్రిస్టియానిటీ అక్కడి నుంచి వచ్చిందా? మిడిల్ ఈస్ట్లో ఏముంది మతం? ఇస్లాం ఉందా?
ఇస్లాం.
మిడిల్ ఈస్ట్ ఏమ్మా? మరి భారతదేశంలో ఏ మతం ఉండాలి? అందరూ ఉండడం వేరు, అందరూ ఉండొచ్చు, ఉండడానికి అభ్యంతరం ఏముంది తల్లి? అభ్యంతరం తెలిపిన వాళ్ళమైతే మన మీద జరిగినన్ని దండయాత్రలు, మన దగ్గర వచ్చినన్ని వేరే దేశ ప్రజలు వేరే ఏ దేశంలో అంటే తర్వాత తర్వాత అమెరికా వేరే కథ, అందరూ వెళ్ళారు, అది వేరే విషయం. కానీ అమెరికాలో కూడా మీకు క్రిస్టియానిటీయే కదా ప్రైమ్ రిలీజన్. తప్పే ఉందమ్మా ఇది. మనమే ఎందుకు ఇలా ప్రశ్నించుకుంటున్నాం అసలు? ఏ దేశంలోనూ ఎవ్వరు వాళ్ళని వాళ్ళు ఇలా ప్రశ్నించుకోరు. ఇప్పుడు నేను మిడిల్ ఈస్ట్కి వెళ్తానమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను అబుదాబికి వెళ్తా, వాళ్ళు ఇలా కూర్చొని ప్రశ్నించుకుంటారా ఫస్ట్? ఎందుకు మనము ఇస్లాం మతాన్నే మనం పెంపొందిస్తున్నాం? వాడేడి ప్రశ్న.
అవును.
యూరోప్కి వస్తే మనం ఎందుకు క్రైస్తవ మతాన్ని పెంపొందిస్తున్నాం? వాడేడి ప్రశ్న. మనం ఎందుకు తల్లి వేసుకుంటున్నాం? నాకు అర్థం కాలే. హైందవులో ఉన్న ఈ ప్రాబ్లం ఏమిటి?
అది హైందవుల్లో ప్రాబ్లం అని నేను అనుకోవట్లేదమ్మా. ఎందుకో తెలియకుండానే హిందూ ధర్మాన్ని మనము ప్రచారం చేసినా, హిందూ ధర్మం వైపు అడుగులు వేసినా వీళ్ళు ఒకే మతాన్ని ఎక్కువగా తీసుకుంటున్నారు అనో, లేకపోతే ఎక్కువగా ప్రాపగాండా చేస్తున్నారనో ఇలాంటివి విమర్శలు ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి కదమ్మా.
ఎవరో సార్ మీకు మాట చెప్పనా తల్లి? నేను ఇప్పటికీ మీకు తెలుసా, యూరప్ నుంచి అమెరికా నుంచి చాలామంది యువతులు యువకులకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళకి పాకెట్ మనీ కోసం నెక్స్ట్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీకి వెళ్ళడానికి కోసం వాళ్ళు ఇండియాలో క్రిస్టియానిటీ ప్రాపగేట్ చేయడానికి పంపిస్తారు.
చెప్పండి అమ్మా.
నా జీవితానుభవం ఇది. మేము మహీంద్రా హిల్స్ ఇల్లు కడుతున్నప్పుడు ఓ పిల్లాడు వచ్చాడు, తెల్ల పిల్లాడు, అమెరికా నుంచి వచ్చాడు. వాడు ఇలా బైబిల్ చంకలో పెట్టుకుని వచ్చాడు. ఏంట్రా నాన్న అది వాడు పాప వాడికి ఏం తెలుసు, రాక్షసు ఇంటికి వచ్చానని వాడికి తెలియదుగా.
రాగా రాగా మీ ఇంటికే వచ్చారు.
వచ్చాడు. ఏనా నాన్న అంటే ఇలా వాడు ఇంక వాడు ఇంగ్లీష్లో మొదలుపెట్టాడు, ఇట్లా మేము మత ప్రచారానికి వచ్చాము, ఎందుకు యేసు ప్రభువు గొప్ప. వాడు మాట్లాడినిచ్చా చిన్న వెధవ పాప, ఎవడైనా కుర్ర వెధవేనా, వాడి వెనక ఉద్దేశం ఏంటి, వాడికి ఏముంది, ఓ బుక్ ఇచ్చేసి వాడి చేతికి డబ్బులు ఇచ్చి పోరా బాబు నువ్వు చేసుకొని రా అంటే చేసుకొచ్చాడు.
అవును.
ఎందుకు ఆ డబ్బులు మనం చదువుకోవడానికి కావాలి వాడికి.
అవును.
సో ఆ వచ్చిన పిల్లవాడు నా సమస్య కాదు ఇక్కడ, అది నా మనస్తత్వం.
హ్మ్. హ్మ్.
వాడి వెనక ఉన్న ఉద్దేశాన్ని చూస్తాను, పంపించిన వాళ్ళ గురించి ఆలోచిస్తాను.
హ్మ్.
వాడిదంతా విన్నా, ఒక్కటే అన్నా వాడిని, నాన్న నువ్వు నాకు ఒక్క ప్రశ్న వేస్తాను జవాబు చెప్పు, ఆ తర్వాత నువ్వు చేయమంటే అది చేస్తానన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పండి అమ్మా అన్నాడు. నీ వయసు ఎంతరా అన్న.
హ్మ్.
26 27 ఏళ్ళు ఉన్నాయి వాడికి, 26 ఏళ్ళు, పాపం చదువుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్.
ఇంకా నీవెప్పుడైనా నువ్వు ఏ దేశం నుంచి వచ్చావో ఆ దేశంలో ఎవరైనా ఇలా చంకలో భగవద్గీత పట్టుకొని వచ్చి నువ్వు హిందూగా మారిపో, నువ్వు హిందూగా మారిపో అని అడగడం చూసావా, విన్నావా అని అడిగాను. లేదండి.
లేదు.
అదిరా హైందవత్వం అంటే. మా ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి తెలుసా? నిన్ను దేశంలోకి రానిస్తాం, నిన్ను మాట్లాడనిస్తాం, ఇదంతా విన్నాక అరే తండ్రి కాస్త మంచిళ్ళు కావాలా అని అడిగి నీకు ఇచ్చి పంపిస్తాం, అంతేగాని ఇది వటవృక్షం నాయన, మహావృక్షం హైందవత్వం అంటే. దాని కిందవే నాయన ప్రతి మతము, దాని స్థాయికి ఏ రోజు రాలేరు తండ్రి మీరు. వేరొకరిని నా దగ్గరికి రానే కోరుకోవట్లేదే, ఎంత తృప్తి ఉంది మాకు జీవితాలలో. నువ్వు రా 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 అని కోరుకుంటున్నావు రా తండ్రి. ఫస్ట్ మా దగ్గర పిల్లల్ని ఎవ్వని ఇలా వాడుకోం నాన్న మేము. నీకు చదువుకు డబ్బులు కావాలా పోయి మతంలో మార్చుకోరా వాడు నిన్న, అలా పిల్లల్ని వాడం నాన్న మేము. చాతైతే పిడికిలు అన్నం పెడతాం, ఇంత స్కూల్ ఫీజు కడతాం, కానీ వాడి ఇబ్బందిని మేము వాడుకోము తండ్రి అని చెప్పంగానే వాడు నాకు రెండు చేతుల్లో దండం పెట్టి, వాడు ఇంకో నిమిషం ఉంటే వాడు కన్వర్ట్ అయిపోతాడు, వాడికి భయం వేసేసింది, వాడు పరారైపోయాడు అక్కడి నుంచి.
చలో ఇక నేను ఈ ఇంటికి రాను అనుకొని వెళ్ళిపోయి ఉంటారు.
కాబట్టి నేను చెప్పొచ్చేది ఏమిటంటే తల్లి, మనము ఏ రోజు ఎవ్వరినీ ఇక్కడ నివసించడానికి కానీ, తినడానికి కానీ, అభివృద్ధి చెందడానికి కానీ, ఇండ్లు కట్టుకోవడానికి కానీ, స్థలాలు ఆక్రమించుకోవడానికి కానీ, గుళ్ళు పగలగొట్టడానికి కానీ ఎన్నేళ్లగానే ఆపలేకపోయాము.
<chuckles>
ఇప్పటి నుంచన్నా కనీసం పాప ఏ హిందువు అనట్లేదు, కానీ ఇప్పటికన్నా మా మూల ధర్మం హైందవత్వము అని చెప్పుకోవడానికి కూడా భయపడాలా? Fundamental right, right to religious expression.
Exactly.
I have a right to a religious expression. మరి నేను అదే కదా చేస్తున్నది. ఎవరినన్నా నీకు ప్రశ్నించే హక్కు ఎవరికైనా, వాళ్ళు ఎవరన్నా కానీ ఏముంది వాళ్ళకి హక్కు? సెక్యులర్ అంటే ఏంటి? అందరికీ ఒక చదువులో కానీ, తిండిలో కానీ, ఒక వసతిలో కానీ సరిసమానమైన అది హక్కు కావాలని ఉంది.
ఇవ్వడం.
కానీ దాని అర్థం నేను హైందవుడిగా ఉండకూడదనో, నేను పూజ చేయకూడదనో కాదుగా, నేను హైందవుడని చెప్పకూడదని కాదుగా. At the same time fundamental right is also giving my right to religious expression. నేను ఎక్స్ప్రెస్ చేయడం ఏం తప్పబ్బా, నాకు అర్థం కాలే.
<laughs> అది తప్పుగా చూస్తున్నారు కదమ్మా కొందరు.
చూసుకొని అమ్మా, చూసుకునే వాళ్ళది ఏముంది?
<chuckles>
అయోధ్య రాలేదా? ఏం వాళ్ళ కుంచితతనం అంటామంటే వాళ్ళ ఆలోచన అంత చిన్నగా ఉంది తల్లి, ఆలోచన అంత చిన్నగా ఉంది. సరే, వాళ్ళ ఆలోచన ఎలా ఉన్నా పోని వాళ్ళని ముందు బాగుపరుచుకోమను. ఇంత ఆలోచన ఉంది. ట్రిపుల్ తలాకులో బాధపడుతున్న ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నారు.
అవును.
ఎవరమ్మా చివరికి వాళ్ళకి ఒక సద్గతినిచ్చింది?
<chuckles>
ఎవరమ్మా ఇచ్చింది?
వాళ్ళు హైందవుడేనా?
అవును.
మరి ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇంట్లోకి వెళ్తున్నాయి, ఆ సిలిండర్ చూస్తోందా నువ్వు హిందూ, నువ్వు క్రిస్టియన్, నువ్వు ముస్లిం అని చూసి వెళ్తోందా సిలిండర్ ఇంట్లోకి? మోదీ గారు ఇచ్చిన సిలిండరు ఏంటమ్మా ఇది నిజంగా?
వెళ్ళట్లేదు. వెళ్ళట్లేదమ్మా. <laughs>
ఊరికే ఏముంది, తోచి తోచనమ్మ తోడుకోడలు పుట్టింటికి వెళ్ళిందంట.
<laughs>
అలా ఇక తోచని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు అంతే. వాళ్ళ కోసం మనం డిస్కషన్ చేసుకోవడం కూడా వేస్ట్ తల్లి, మన సమయం వృధా అంతే.
<chuckles>
వాళ్ళని లెక్క చేసే కాలం పోయిందమ్మా. అలా పక్కకు తోసేసి మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం, వెళ్ళిపోతూనే ఉంటాం.
మన పని మనం చేసుకొని వెళ్ళిపోవడం.
ఎవరైతే ఈ దేశాని కోసము ప్రాణాలు ఒడ్డే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే దేశాన్ని తన దేశం కింద గర్వంగా భావిస్తారో, ఎవరైతే ఈ దేశం కోసం విద్య, అభివృద్ధి, వైద్యము వైపు వెళ్ళాలనుకుంటాడో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దేశానికి ప్రీతిపాత్రులు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
మరి టాటా ఉంది, ఎవరు మరి?
<chuckles>
Who is Tata? కానీ ఎంత అభిమానం మనకి టాటా అంటే. ఆ ఒక్క ఎగ్జాంపుల్ సరిపోదా ఈ దేశం ఎవరిని అభిమానిస్తుంది, ఎవరిని అభిమానించదు?
హ్మ్.
నీ దేశానికి నీవు ఏమిచ్చావు అన్న ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉండి నేను ఇస్తాను నా దేశం కోసము, నేను ముందు అడుగు వేస్తానన్న వాళ్ళు ఎవ్వరు అసలు ఈ మాటలు మాట్లాడరు తల్లి.
సరిపోతుందమ్మా. హ్మ్.
ఇవన్నీ మాట్లాడరు, ఇవన్నీ ఊరికే డాంబికాలు, తాటకు చప్పుళ్ళు చేసుకొని తల్లి ఎంతమంది చేసుకుంటారో చేసుకొని.
<laughs>
ఇంకా అవి వినే టైము లేదు మన దగ్గర, వినే ఉద్దేశము మన లేదు మన దగ్గర.
అది వింటేనే మీకెంత ఆవేశం వచ్చేస్తుందో నాకు బాగా అర్థమైపోతుందమ్మా.
ఎందుకమ్మా పనికిరాని మాటలు కదా తల్లి ఇవన్నీ ఊరికే.
<laughs> ఆ! ఇవి ఎక్కువ రుద్దేస్తున్నారు. రుద్ది, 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 రుద్ది ఏమన్నా మాట్లాడితే హిందూ ధర్మం వైపు గురించి ఎక్కువ ఎక్కువ తిష్టేసింది. ఆధ్యాత్మిక వైపు అడుగులేస్తున్నారు. వీళ్ళే ఆక్రమించారు భారతదేశాన్ని అంటూ ఉన్నారు అని చెప్పి మాట్లాడే వాళ్ళు కూడా వెనకడుగేస్తున్నారు.
ఆ వేయిని ఇంకా అననివ్వమ్మా, అనని అంటే వాళ్ళకి కాలం రోజు మొత్తంలో ఆలోచించు తల్లి, వాళ్ళకి ఇంకా వేరే కార్యక్రమాలు ఏవి ఉండి ఉండవు.
<chuckles> <laughs>
ఏమ్మా హాయిగా అనుకుంటూ ఉండమని అలా జీవితం అందులోనే గడిపేయమను. తిరిగి వెనక తిరిగి చూస్తే ఏం చేసావు నాన్న, నువ్వు ఏం చేసావమ్మా అని అనుకుంటే వాళ్ళకి వాళ్ళకే ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. ఎందుకు మేము జీవితం అంతా ఇలా ఒకళ్ళని అంటూ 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 హ్యాపీగా జీవించేశాము అని హాయిగా రాసేసుకోమని వాళ్ళని.
<laughs>
ఎందుకంటే అనడమేగా వాళ్ళ పని, అంటూ ఉండమనండి. నాకు అభ్యంతరం లేదు తల్లి, నాకు అభ్యంతరం లేదు, వాళ్ళు హ్యాపీగా అనుకోవచ్చు.